Hello people, see May month రానే వచ్చింది కదండి. మే మంత్ అంటేనే మ్యాంగో సీజన్ కదా. మ్యాంగో సీజన్స్తో పాటు అమ్మవారి జాతరలు కదా. ఈ మే మొత్తం కూడా ఎక్కడ చూసినా పల్లెటూరులో అయితే మాత్రం అంగరంగ వైభవంగా అమ్మవారి జాతరలు అయితే జరుగుతూ ఉంటుంది కదా. సో ఇక్కడైతే మాత్రం ఈ రోజు బెంగళూరులో అయితే మాత్రం మా ఏరియాలో అయితే తిరుపతి గంగమ్మ ఉంది. అక్కడైతే అమ్మవారి జాతర అయితే చేస్తున్నారండి. మార్నింగే నేనైతే మాత్రం అమ్మవారికి అయితే అమ్మలి పోసేసి వచ్చేసాను. అలాగే ఈవినింగ్ కూడా వెళ్ళి అమ్మవారికి అయితే మాత్రము ఆ, సలిబిండితో దీపం పెట్టుకుని అమ్మవారికి అయితే మాత్రం నైవేద్యం చేస్తూ నైవేద్యం అయితే మాత్రం అక్కడ ఆ, తలిగైతే వేసుకున్నారండి. నిజంగా ఈ అమ్మవారిని చూస్తూ ఉంటే రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదండి. అంత బ్రహ్మాండంగా ఉన్నారు ఈ అమ్మవారు అయితే. మన పల్లెటూర్లలోనే కాదండి, ఇలా సిటీస్లో కూడా, ఎస్పెషల్లీ బెంగళూరులో కూడా అయితే మాత్రం ఎక్కడెక్కడ అమ్మవార్లు ఉన్నారు ఈ మంత్ కంప్లీట్గా అయితే ఎక్కడంటే అక్కడ జాతరలు అయితే మాత్రం చాలా అంటే చాలా ఎక్సలెంట్గా చేస్తారండి. సో మేమైతే దర్శనం చేసుకుని ఇంటికి వచ్చేసాక నేనైతే మా ఇంట్లో అయితే అమ్మవారికి అయితే మాత్రం నాన్ వెజ్తో అయితే మాత్రం తలిగి వేసేసుకుని, అలాగే అమ్మవారికి అయితే మాత్రం పిండితో అయితే మాత్రం దీపాలు అయితే పెట్టేసుకున్నానండి. నిజంగా చెప్పాలంటే మనసు అయితే మాత్రం ఎంత ప్రశాంతంగా ఉందంటే మాత్రం నిజంగా నేనైతే మాటలతో చెప్పలేనండి. సో నాదైతే సమ్మర్లో ఈసారి బెంగళూరులో అయితే మాత్రం జాతర అయితే ఇలా జరిగింది. మరి మీ అందరి జాతరలో ఎలా జరిగింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.